With super brain yoga
హ్మ్. హ్మ్. హ్మ్.
కాన్సెప్ట్ ఇది హరిద్వార్లో ఉంటుంది. ఇంతకుముందు ఒకటి అస్సాంలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అటెండ్ అయినాను గుంజిళ్ళ మీద సూపర్ బ్రెయిన్ యోగా అని.
హుహు. హ్మ్. అవు చెప్తారు కదా! హ్మ్.
ఇది థర్డ్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్. ఇప్పుడు ఇంటిగ్రేషన్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్త టాపిక్ సూపర్ బ్రెయిన్ యోగాకి ఇంటిగ్రేట్ చేయాలి.
హ్మ్. అదే.
పేపర్ యాక్సెప్టెన్స్ వచ్చింది.
హుహు.
October twenty first twenty second two days international conference.
గ్రేటే. ఆ! ఆ!
ఇది ట్రెండింగ్ టాపిక్ మేము
అచ్చా!
అదే కలిసి చెప్దామని.
గ్రేటే మీ ఇంట్రెస్టు. హ్మ్.
ఒక ప్రొఫెసర్
కొంచెం టీ తాగిస్తాను. అట్లాగే హ్మ్.
ఒక ప్రొఫెసర్ దొరికింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
హుహు.
అంటే మాకు అది తెలియదు కాబట్టి ఆయన సపోర్ట్ తీసుకొని ఈ పేపర్ ప్రిపేర్ చేసినాడు. ఫ్లో చార్ట్స్ అట్లా
హుహు. మీరు రెగ్యులర్‌గా యోగా చేస్తారా?
చేసినారు.
ఆ!
అంటే ఇదే this is enough,
బింగిల్.
this is enough. It improves overall health. ఇంకొకటి ఏంటంటే బ్రెయిన్ యాక్టివిటీ పెంచుతుంది, మెమరీ పెంచుతుంది.
ఎన్ని చేయాలా రోజు?
ఫోర్టీన్ ఫోర్టీన్ సిటప్స్ చాలా.
ఇగ బింగిల్ చేతిలో అట్లా పట్టుకోవాలనా?
ఇట్లా పట్టుకోవాలి. ఫస్ట్ ఎడమ చెయ్యి, తర్వాత కుడి చెయ్యి ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని నాలుకను పైకనాలి, కేచరి ముద్ర.
ఫస్ట్ ఎడమ చేయి, తర్వాత కుడి చేయి. ఆ!
ఇలా టా అంటాం చూడు, టా లేదా లా అక్షరం పలికినట్టుగా పలకాలి.
ఎట్లా? ఆ! ఆ!
అట్లా ఉంచాలి. బ్రీతింగ్ శ్వాస తీసుకుంటూ కింద కూర్చోవాలి. ఇన్హేల్ మూడు మూడు సెకండ్లు ఆగాలి కూర్చో.
హుహు. ఎక్సెల్. కూర్చొని.
మూడు సెకండ్లు ఆగిన తర్వాత exhale. Inhale fourteen situps enough.
ఎన్ని ఎన్ని చేయాలి అట్లా?
ఏ ఏజ్ని బట్టి సెవెన్ టు ఫోర్టీన్
ఇప్పుడు నేను సిక్స్టీ ప్లస్.
sixty plus అయితే టెన్ ఎంతవరకు చేయగలిగితే అంత చాలు.
ఒక ఫైవ్ టెన్ ఒక టెన్ చేస్తే సరిపోతుంది.
మ్యాక్సిమం ఫోర్టీన్ ఒక టెన్ చేస్తే సార్
ప్రాక్టీస్ అయిన తర్వాత ఫోర్టీన్ చేయొచ్చు.
ప్రాక్టీస్. మొన్న మన డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రజెంటేషన్ తీసుకున్నాను. అక్కడ ప్రిన్సిపల్ జడ్జి కుంచాల సునీత గారు గుంజిళ్ళు చేసింది.
ఆహా!
సెవెన్ సిటప్స్ చేశాను కాంట్రాక్ట్ ఒకటి నేను ప్రజెంటేషన్ అరేంజ్ చేసినాను కోర్టులో, అంటే మీటింగ్ హాల్లో. మొత్తం two fifty staff, advocates, principal judge, other judges అందరూ చేశారు. పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్లో కూడా నేను ఆర్గనైజ్ చేసినాను ప్రజెంటేషన్.
హుహు.
అంటే స్టూడెంట్స్ అని కాకుండా other peoples, section of people in the society. It improves overall health.
Only అదొక్కటే చేస్తారు మీరు.
అది చాలు. అంటే ఇదేమంటుందంటే ఎంజైమ్ సిస్టమ్, హార్మోన్ సిస్టమ్ అంతా యాక్టివేట్ చేస్తుంది. ఇది ఆక్యుప్రెషర్ పాయింట్స్, బ్రెయిన్ సెల్స్ను యాక్టివేట్ చేయడానికి ఇవి ఆక్యుప్రెషర్ పాయింట్స్. చాలా సైంటిఫిక్ రీసెర్చ్.